కర్నూలులో జల సంరక్షణపై ETV ఈనాడు ఆధ్వర్యంలో సుజలాం సుఫలాం సదస్సు నిర్వహించారు. నీటి సంరక్షణపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టారు. మానవ మనుగడకు నీరు ఎంత ముఖ్యమో ఈ సదస్సులో వక్తలు వివరించారు. ప్రతి ఒక్కరూ జల సంరక్షణను బాధ్యతగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి ఇంటికి ఇంకుడు గుంత ఉంటే 3 మీటర్ల నీటిని సంరక్షించుకోవచ్చునన్నారు. వ్యవసాయానికి నీటిని పొదుపుగా వాడాలని సూచించారు. వర్షపు నీటిని ఒడిసి పట్టుకుంటే జీవనం మెరుగుపడుతుందని స్పష్టం చేశారు. సుజలాం సుఫలాం సదస్సుకు హాజరైన వారితో ప్రతిజ్ఞ చేయించారు.
అయినటువంటి నేను తాగునీటి కష్టం రానివ్వనని ప్రతినబూనుతున్నాను. ప్రతి వాననీటి చుక్కని ఒడిసిపట్టి భూగర్భ జలాలు పెంచేందుకు పాటుపడతాను. నిరంతరం నీటి పొదుపు పాటిస్తాను, పాటించేలా చేస్తాను. అనునిత్యం జల సంరక్షణ ధ్యేయంగా, జన సంక్షేమం లక్ష్యంగా జీవిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
భూమిలో ఉన్నటువంటి ఏమైతే రిజర్వాయర్స్ ఉన్నాయో అది లెవెల్ పడిపోతా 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 వెళ్తున్నప్పుడు దాన్ని రిఫ్రెష్ చేయాలి. అలా రిప్లెనిష్ చేయాలంటే ఏం చేయాలి మరి? బాటిల్లో వాటర్ తాగేసిన తర్వాత మళ్ళీ దాన్ని రిప్లెనిష్ చేయాలంటే వాటర్ పోయాలి కదా. సో అందుకని మనము ఈ భూమిలోకి నీళ్లు పంపాలి. ఎలా పంపించాలి? అనేక రకాలైనటువంటి మెజర్స్ దానికి ఉన్నాయి. ముఖ్యంగా ఇంకుడు గుంతలు. మన కర్నూలు జిల్లాలో 5 లక్షల ఇళ్ళు ఉన్నాయనుకుందాం. 5 లక్షల ఇంకుడు గుంతలు తవ్వించి 5 లక్షల డాబాల మీద పడ్డ నీళ్లు లోపలికి పంపిస్తే కనీసం 3 మీటర్స్ వాటర్ లెవెల్ పెరుగుద్ది. అది మరి మీ సహకారం లేకపోతే ఎవరు చేస్తారు? కనీసం ప్రతి ఇంట్లో ఒక ఇంకుడు గుంత తవ్వి 4,000 5,000 అవుతుంది, 10,000 అవుతుంది. కానీ సమాజానికి మనం కాంట్రిబ్యూట్ చేయకపోతే సమిష్టిగా చచ్చిపోతాం. అందుకే జిల్లాలో విస్తృతంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. 1 లక్ష ఫామ్ పాండ్స్ అంటే సుమారుగా ఈ జిల్లాలో 10 లక్షల ఫామ్ పాండ్స్ మనం తవ్వించవచ్చు. కానీ ఇప్పటికీ ఈ టార్గెట్ 1 lakh పెట్టాం. ప్రతి రైతు తన భూమిలో ఒక ఇంకుడు గుంతను తవ్వమంటున్నాము. నీళ్లు నిల్వ చేయడం ద్వారా భూగర్భ జలాలు ఖచ్చితంగా పెరుగుతాయి. 100 TMC వృధాగా పోతున్న నీరుని ప్రతి గ్రామంలో ఒడిసి పడితే, భూమిలోకి పంపిస్తే భూమిలో రిజర్వాయర్లో నీళ్లుంటాయి. నీళ్లు ఉచితం కాదు. The costliest material on the earth is water now. అందుకని ఉచిత కమోడిటీ ఇప్పుడు వాటర్ కాదు. Now we have to change the academic books also.
తాగే నీళ్ళ దగ్గర నుంచి రాత్రి పండుకునే వరకు ప్రతి యాక్టివిటీ కూడా మనకు వాటర్తోనే ముడిపడి ఉంది. సో కాబట్టి ఇటువంటి వాటర్ను పొదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాటర్ అనేది ఏం ఆర్టిఫిషియల్గా మనం పుట్టించేదైతే ఇంతవరకు లేదు. మనకున్న ఏకైక మార్గము పడిన వర్షపు నీటిని మనము ఒడిసి పట్టుకోవాలి. Each and every drop of water మనకి ఇంపార్టెంట్. సో పన్న ప్రతి వాటర్, ప్రతి నీటి చుక్కను కూడా మనం ఇదించాలి. సో గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం కూడా ఏమంటే, పరిగెత్తే నీటిని నడిపించాలి, నడిచే నీటిని ఇంకించాలి. అంటే వర్షపు నీళ్ళు పడి పారిపోయే చోట వాటిని ఏమైనా అడ్డుకట్టలు కట్టేసేసి స్లో చేయాలి. సో స్లోగా ఉన్న చోట వాటి భూమిలోకి ఇంకించాలి. సో అటువంటప్పుడు మాత్రమే మనకు ఆ భూగర్భ జలాలు పెరుగుతాయి. భూగర్భ జలాలు పెరగడం వల్ల ఇటువంటి సమస్యలు అంటే మనకు తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య కానీ లేకుండా ఉంటుంది.
సూక్ష్మ సేద్యం పథకం ఉపయోగించడం వల్ల ప్రయోజనాలు చెప్పుకోదలుచుకుంటే నీటి ఆదా అనేది దాదాపుగా 50% ఉంటుంది. ప్రధానంగా అరటిలో గిన మనం ఫ్లడ్డింగ్ ద్వారా ఇస్తే 6 నుంచి 7 టన్నులు దిగుబడి వస్తే, అదే డ్రిప్ వేస్తే గిన ఎకరాకు 30 టన్నులు కూడా వస్తుంది. అంటే ప్రతి పంటలోనూ దిగుబడి అనేది నీటి ఆదా 50%తో పాటు దిగుబడి కూడా డబల్ అయ్యే అవకాశం ఉంది. సో భవిష్యత్తు తరాలకి అంటే మనం ఇచ్చే సంపద ఏంటంటే, ఇప్పుడు మీరు నీరు ఆదా చేస్తున్నారంటే మీ పిల్లలకు కాదు, మీ గ్రాండ్ చిల్డ్రన్స్ కూడా.
400-500 ఫీట్లు బోర్లు వేసినా వాటర్ ఉండడం లేదు. మనము వచ్చిన వర్షాన్ని కొంతలో కొంతైనా మనము భూమిలోకి ఇంకింప చేస్తేనే అదొక బ్యాంకులో డబ్బుల్లాగా కొంతైనా మనకు సహాయపడడానికి అవకాశం ఉంటుంది. మనము కనీసం మనకు కుళాయి లోపల నీళ్లు చుక్కలు చుక్కలు పడుతున్నా కానీ దాన్ని స్టాప్ చేసే పరిస్థితి లేదు. ఒక కుళాయిని మనము ఆపగలిగితే దాదాపు 1000 క్యూబిక్ మీటర్, ఒక క్యూబిక్ మీటర్ అంటే 1000 లీటర్లు, 1000 క్యూబిక్ మీటర్స్ అంటే దాదాపు 1 మిలియన్ లీటర్స్ ఒక సంవత్సరానికి మనం ఆపగలిగిన వాళ్ళం అవుతాం.
ఇంకొక 10-20 ఏళ్ళు ఇదే విధంగా గనక మనం నీటిని మిస్మేనేజ్ గనక చేస్తే రువాండాలో, సుడాన్లో ఉన్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కూడా వస్తుందేమో అన్నటువంటి భయం నాకు కలిగింది. నిరంతరం ప్రజల జీవితంలో భాగంగా కొనసాగాలి ఈ నీటి ఉద్యమం. చిన్నప్పటి నుంచి పసిపిల్లల దగ్గర నుంచి వాళ్ళకి నీటి పట్ల ఒక ఆరాధన, ఒక జాగ్రత్త అలవాటు చేయాలంటే సిలబస్లో ఈ నీటి పొదుపు అనేది ఒక భాగం కావాలి. మీరు అనుకుంటే అసలు సాధించలేనిది ఏమీ లేదు. ఒక రామోజీరావు గారు ఆయన ఒక సత్సంకల్పం చేసి తనకున్న ఒక పేపర్ ద్వారా ఈ మెసేజ్ ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఎలా అనుకున్నారో అలాగా మీరు కూడా ఒక సత్సంకల్పం కనుక చేస్తే అది ఒక అగ్ని కీలలాగా జాతి అంతా వ్యాపిస్తుంది.